ధ్యాన పద్ధతి ఒకటే అయినా సాధకుడి స్వభావం మీద ఆధారపడి ధ్యానమును రెండు రకాలుగా చేయవచ్చు. ఒకటి జ్ఞానయోగం, రెండవది కర్మయోగం. జ్ఞానయోగ మార్గంలో సాధకుడు భగవద్గీతలోని ధ్యాన విషయాలను మరియు ధ్యాన పద్ధతిని తెలుసుకొని గురువు దగ్గరికి వెళ్లకుండా ఇంటి దగ్గరే ధ్యానం చేస్తూ ధ్యాన ఫలితాన్ని గమనిస్తూ తనను తాను నడిపించుకుంటూ ధ్యానం చేస్తాడు. ఇక నిష్కామ కర్మయోగం పద్ధతిలో సాధకుడు స్వయంగా తనను తాను నడిపించుకునే రిస్క్ తీసుకోడు. అంటే పరిశోధనాత్మక దృక్కోణం ఉండదు. ధ్యానం చేస్తూ ఉంటే మారుతూ పోతూ ఉన్న ధ్యాన సాధన ఫలితాలను విశ్లేషించి తనను తాను నడిపించుకునే శక్తి ఉండదు. అలా ఆలోచించడానికి ఇష్టపడడు. ఎవరైనా చెప్తే, అంటే గైడ్ చేస్తే నడవడానికి ఇష్టపడతాడు. అందువల్ల ధ్యాన విషయాలు ఏమీ తెలుసుకోవడానికి ఇష్టపడడు, అంటే భగవద్గీత చదవడు. కానీ గురువు దగ్గరే ఉంటూ గురువు సూచించిన విధంగా ధ్యానం చేస్తాడు. ధ్యాన ఫలితాన్ని గమనించడు. స్కూల్లో చేరి విని చదివి అడిగి తెలుసుకునే విద్యార్థికి మరియు ఇంటి దగ్గరే కూర్చొని చదువుకొని పరీక్షలు రాసే విద్యార్థికి ఏ తేడా అయితే ఉంటుందో అదే ఈ రెండిటి మధ్య కూడా ఉంటుంది. ఈ రోజుల్లో గురువులు తక్కువే కాబట్టి గురుకులాలు కూడా తక్కువే ఉన్నాయి. కాబట్టి గురువుల దగ్గరే ఉంటూ చేసే విధానం అంటే నిష్కామ కర్మయోగం దాదాపుగా లేనట్లే. ఇక్కడ గురుకులం అనే పదంలోని కులం అనే పదాన్ని గమనించండి. ప్రస్తుతం సమాజంలో హిందువులలో ఉన్న కులాలు ఎలా వచ్చాయో తెలుసుకోవడానికి దీని యొక్క విశ్లేషణ ఉపయోగపడుతుంది. ఈ విషయం గురించి విస్తృతమైన వివరణ ఇదివరకు చేసిన వీడియోలలో వివరించాను. పుట్టుకతో ఎవరు కూడా బ్రాహ్మణుడు కాదు, శూద్రుడు కూడా కాడు. గురువులు మరియు గురుకులాలు తక్కువే కాబట్టి నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వ్యక్తికి, ధ్యానం చేయాలనుకున్న వ్యక్తికి వాట్సాప్ మరియు యూట్యూబ్ లాంటి సామాజిక మాధ్యమాలు గురువు యొక్క స్థానాన్ని కొంతవరకు భర్తీ చేస్తున్నాయి. ఇంతకుముందు చెప్పిన రెండు ధ్యాన పద్ధతుల్లో ఏది తేలికైనది అంటే నిష్కామ కర్మయోగ పద్ధతి, అంటే గురువు దగ్గరే ఉంటూ గురువు చెప్పినట్లుగా చేయడం. ఎందుకంటే స్వయంగా తాను చేస్తున్న ధ్యాన ఫలితాలను తానే విశ్లేషించడంలో తాను పొరపాటు చేస్తే ధ్యానం సరిగ్గా జరగకపోవచ్చు. అవకాశం ఉన్నట్లయితే గురువుల దగ్గరే ఉంటూ చేయడం అనేది చాలా తేలికైనది, ఫలితం తొందరగా వస్తుంది అంటాడు భగవద్గీతలో. కానీ ఇక్కడ జరిగే ఒక నష్టం ఏమిటంటే గురువు దగ్గరే ఉంటూ సాధన చేసే సాధకుడికి ఆ సాధన యొక్క థియరిటికల్ జ్ఞానం ఏర్పడదు. అతనిలో క్రమక్రమంగా వస్తున్న మార్పులు అతను గుర్తించడు కాబట్టి తెలియవు. అందువల్ల ధ్యాన విద్యను ఇతరులకు వివరించలేడు. గృహస్థులు ధ్యాన పద్ధతి ఒకటే తెలుసుకొని దగ్గరలో ఉన్న గురువును సంప్రదిస్తూ నిష్కామ కర్మయోగ పద్ధతిలో ఇంటి దగ్గరే ధ్యానం చేయవచ్చు. లేదా రెండవ పద్ధతి అయిన జ్ఞానయోగ పద్ధతిలో వాట్సాప్ మరియు యూట్యూబ్ లాంటి సామాజిక మాధ్యమాల ద్వారా సమగ్ర సమాచారాన్ని తెలుసుకొని ఇంటి దగ్గరే ధ్యానం చేయవచ్చు.
జ్ఞానయోగ పద్ధతిలో ప్రాపంచిక ఆత్మ యొక్క బుద్ధి లేదా విశ్లేషణ శక్తితో డిలోని ప్రపంచ అనుభవాల మీద ఉన్న అన్ని కోరికలను మరియు సమాచారాన్ని గుర్తించి వాటిని ఒకటి ఒకటిగా తిరస్కరించాలి. కానీ చిన్నతనంలో సాధన మొదలుపెట్టేవాళ్ళు మరియు థియరీ అంటే ధ్యాన విషయాలు ఏమీ తెలుసుకోకుండా తెలుసుకోవడం ఆసక్తి లేని పెద్దలు నిష్కామ కర్మయోగం అంటే ధ్యాన పద్ధతి మాత్రమే తెలుసుకొని ధ్యానం చేయడం మంచిది. అంటే చిన్న పిల్లలతో కూడా ధ్యాన సాధన చేయించవచ్చు. ఈ కాలంలో బి అంటే ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ప్రోత్సహించే ప్రాపంచిక అనుభవాలు మరియు ప్రాపంచిక సమాచారం బ్రతకడానికి చాలా అవసరం. చదువుకొని ఉద్యోగం తెచ్చుకోవడం, డబ్బు సంపాదించడం అనేది జీవించడానికి అవసరం. ఈ కాలంలో అనే పదం ఎందుకు ఉపయోగించానంటే భగవద్గీత కాలంలో రాజులు, ధనికులు ధ్యానాన్ని ప్రోత్సహిస్తూ ఆర్థిక సహాయం కూడా చేసేవాళ్ళు. కానీ అది ఈ రోజుల్లో లేదు కాబట్టి. క్లబ్బులు, పబ్బులు కట్టించే వాళ్ళు ఉన్నారు, కానీ ధ్యాన మందిరాలు కట్టించే వాళ్ళు ఎంతమంది? మరియు వాటిని సక్రమంగా నడిపించడానికి కావలసినంత ఆర్థిక సహాయం చేసేవాళ్ళు ఎంతమంది? ఇతర మతాల వాళ్ళు కట్టించే మసీదులు, మదర్సాలు 6 లక్షలు ఇక్కడ భారతదేశంలో, మరియు చర్చీలు వందల్లో వేలల్లో కనబడుతూనే ఉన్నా, ఇంకా కడుతూనే ఉన్నారు. కానీ ధ్యాన మందిరాలు ఎన్ని ఉన్నాయి?
ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.